నీ బ్రతుకు నువ్వు బ్రతకాలి, బ్రతుకు బ్రతకాలని చెప్పి ఇద్దరి మధ్య ఎలాంటి సంబంధం ఉండకూడదని వీటిని సిద్ధం చేశాను అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఏంటండి అవి అని శరణ్య అడుగుతూ ఉంటుంది. మ్యూచువల్ డివర్స్ అని చెప్పి దర్శన్ చెప్తాడు. బ్రతుకు బ్రతుకుతున్నాను కదండి, మీకు దూరంగా ఉంటున్నాను కదండి అని శరణ్య అంటూ ఉంటుంది. నువ్వు దూరంగా ఉన్నా తో కలిసి ఉన్నా నీకు దర్శన్ భార్య అనే గుర్తింపు ఉంది, ఆ గుర్తింపు అనేది ఉండకూడదు అని దర్శన్ చెప్తూ ఉంటాడు. అదేంటండి అలా మాట్లాడుతున్నారు అని శరణ్య అంటూ ఉంటుంది. అయినా తో టచింగ్స్ లేవు, ఇద్దరి మధ్య ఎలాంటి ఫీలింగ్స్ లేవు, నువ్వు మగాన్నే కాదన్న పెద్ద నింద మీద వేసి గడప దాటావు, అలాంటప్పుడు తో నీకు సంబంధం ఏంటి అని చెప్పి దర్శన్ శరణ్యను అంటూ ఉంటాడు. ఎందుకండి పైన నిందలు వేస్తున్నారు, బాధ పెట్టాలని చూస్తున్నారు అని శరణ్య అంటూ ఉంటుంది. ఇక మీదట నువ్వు కట్టిన తాళిని తీసి పక్కన పడేయచ్చు, పెళ్ళి కాని కన్నె పిల్లలాగా సంతోషంగా తిరగచ్చు అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఏమండి మీకు దూరంగా ఉన్నా కూడా మీ భార్య నన్న గుర్తింపు ఉంటే చాలండి, ఇంకేమీ అవసరం లేదండి, నుంచి డైవర్స్ అడగకండి అని శరణ్య ఏడుస్తూ ఉంటుంది. పిచ్చి పిచ్చి వేషాలు వేసి లైఫ్ సెటిల్ చేసుకోవాలని నాటకాలు ఆడేవనుకో ఊరుకోను, గురించి నీకు సరిగా తెలియదు, మర్యాదగా రేపటికల్లా ఈ డివోర్స్ నోటీస్ మీద సంతకాలు పెట్టి ఫోన్ చేయి, వచ్చి తీసుకెళ్తాను, లేదంటే ఏంటో నీకు చూపిస్తాను అని దర్శన్ శరణ్యకు వార్నింగ్ ఇచ్చి డివోర్స్ నోటీస్ని శరణ్య చేతిలో పెడతాడు. ఇక అప్పుడే విశ్వనాథం గీతలు శరణ్య దర్శనాల దగ్గరకు వస్తూ ఉంటే శరణ్య విశ్వనాథం గీతలను చూసి డివోర్స్ నోటీస్ పక్కన పెడతారు. అల్లుడు, అమ్మాయి తెలుసో తెలియకో తప్పు చేసింది, తన తప్పేదైనా ఉంటే క్షమించు, తను ఎంతలా బ్రతిమలాడినా అసలు ఏం జరిగిందో చెప్పట్లేదు అల్లుడు, నీ కాళ్ళు పట్టుకుంటాను, అమ్మాయిని క్షమించి నీతో తీసుకెళ్ళి అల్లుడు అని విశ్వనాథం అంటూ ఉంటే మీరు ఇప్పుడు కాళ్ళు పట్టుకున్నా గొంతు పట్టుకున్నా చేసేది ఏమీ లేదు, మీ అమ్మాయి వద్దు అని దర్శన్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటమ్మా శరణ్య, అల్లుడు వెళ్ళిపోతున్నా కనీసం ఆపే ప్రయత్నం అన్నా చేయట్లేదు అని గీత శరణ్యను అడుగుతూ ఉంటుంది. దాని జీవితాన్ని అదే చేతులారా నాశనం చేసుకుంది, ఇప్పుడు ఎంత అడిగితే మాత్రం ఏం ఉపయోగం, కర్మ కర్మ అని విశ్వనాథం తల బాదుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు సమీర కారులో వెళ్తూ ఉంటుంది. సమీర వెళ్తున్న కారుని ఆనంద భైరవి అడ్డగిస్తుంది. ఇక సమీర ఆనంద భైరవిని చూసి టెన్షన్ పడుతూ ఉంటుంది. సమీర కారు దిగి మెల్లగా బయటికి వస్తుంది. చచ్చినట్టు నాటకం ఆడుతున్న దానివి చచ్చిందానిలాగా ఎక్కడో ఒకచోట మూలన పడి ఉండక మళ్ళీ దర్శన్ జీవితంలోకి ఎందుకు తిరిగి వచ్చావే, దర్శన్ జీవితాన్ని ఎందుకు నాశనం చేయాలని చూస్తున్నావు, దర్శన్ జీవితంలోకి ఎందుకు తిరిగి చూస్తున్నావు అని చెప్పి ఆనంద భైరవి సమీరను అంటూ ఉంటే అత్తయ్య అది అని సమీర అంటూ ఉంటే ఇక ఆనంద భైరవి సమీర చెంపపై లాగిపెట్టి ఒకటిచ్చి సమీర గొంతు పట్టుకుంటుంది. ఏంటే ఆ పిలుపేంటే, అత్తయ్య అని పిలుస్తావా? ఆనంద భైరవుని అత్తయ్య అని పిలవలసింది ఒక శరణ్య ఒక్కటే. శరణ్యకే ఆ పిలుపు సొంతం. పిలుపు మార్చు, పిలుపు మార్చు అని ఆనంద భైరవి సమీర గొంతు పట్టుకుని నులుముతూ ఉంటుంది. ఆనంద భైరవి గారు వదలండి, గొంతు వదలండి అని చెప్పి సమీర గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే ఆనంద భైరవి గొంతు వదిలేస్తుంది. దర్శన్ జీవితంలోకి తిరిగి రావాలనుకోలేదండి, ఏదో శ్రీరామనవమి కదా అని గుడికి వచ్చాను. అప్పటికే దర్శన్కి కనిపించకుండా పారిపోతుంటే దర్శన్ అనుకోకుండా చూశాడు అని సమీర చెప్తూ ఉంటుంది. దర్శన్కి కనిపించకూడదు అనుకుంటే ఊర్లో ఇంటి పక్కన చుట్టుపక్కల తిరుగుతుంటే కనపడకుండా ఎలా ఉంటావే, దూరంగా వెళ్ళిపోవాలి. పోనీ పంపించమంటావా శాశ్వతంగా తిరిగి రాని లోకాలకు అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. మనసు విరహమై విడిచిపోనన్నా కూడా దర్శన్ వైపు చూడకూడదు, దర్శన్ జోలికి రాకూడదు. దర్శన్ మళ్ళీ నీ దగ్గరకు వచ్చేలా నువ్వు చేసుకున్నావనుకో ఏంటో నీకు తెలియజేస్తాను, గుర్తుంచుకో అని ఆనంద భైరవి సమీరకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆనంద భైరవి కారులో కూర్చుని ఏమాత్రం ఆలస్యం చేసినా దర్శన్ శరణ్యల జీవితం నాశనం అవుతుంది. ఇక ఆలస్యం చేయకూడదు, వెంటనే శరణ్యను ఇంటికి తీసుకురావాలి అని మనసులో అనుకుని డ్రైవర్ కారు పోని అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక సమీర టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక శరణ్య ఒంటరిగా కూర్చొని డివోర్స్ నోటీస్ చూసుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే గీత శరణ్య కాఫీ తీసుకో అని చెప్పి శరణ్య దగ్గరకు వస్తుంది. శరణ్య కంట వెంట తడి చూసి శరణ్య ఏడుస్తున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటే శరణ్య డివోర్స్ నోటీస్ని దాచిపెడుతూ ఉంటుంది. ఏంటే దాచిపెడుతున్నావు, అవేంటో చెప్పు అని చెప్పి గీత అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా అని శరణ్య అంటూ ఉంటుంది. ఇలా ఇవ్వవే, ఇలా ఇవ్వు అని గీత శరణ్య చేతిలో నుంచి కాగితాలను లాక్కుని చూస్తూ ఉంటుంది. ఏంటి ఈ కాగితాలు, దేనికి సంబంధించినవి అని గీత అడుగుతూ ఉంటుంది. ఏం లేదులే అమ్మా అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇలా ఇవ్వమ్మా అని శరణ్య అడుగుతూ ఉంటే నువ్వు ఆగవే, ఏమండి ఏమండి అని చెప్పి గీత పిలుస్తూ ఉంటుంది. ఏంటి గీత అని విశ్వనాథం వస్తాడు. ఏమండి ఈ కాగితాలు ఏంటో చూడండి, శరణ్య మనకి చూపించకుండా దాచిపెడుతుందని చెప్పి గీత చెప్తూ ఉంటుంది. విశ్వనాథం డాక్యుమెంట్స్ చూసి ఒక్కసారి షాక్ అవుతాడు. ఏంటండి అలా ఉన్నారు అని చెప్పి గీత అడుగుతూ ఉంటుంది. అల్లుడు గారు శరణ్యతో విడాకులు కోరుకుంటూ డివోర్స్ నోటీస్ పంపించారు అని చెప్పి విశ్వనాథం చెప్తూ ఉంటాడు. ఏంటే కనీసం అల్లుడు గారు డివోర్స్ నోటీస్ పంపిస్తే చెప్పనన్నా చెప్పట్లేదు, నీకు అంత కాని వాళ్ళం అయిపోయామా అని చెప్పి గీత శరణ్య చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. చెప్పవే చెప్పు, ఎందుకు దగ్గర నిజం దాచావు అని చెప్పి గీత శరణ్యను కొడుతూ ఉంటే గీత నువ్వు ఆగు అని చెప్పి విశ్వనాథం గీతను పక్కకు లాగుతాడు. అమ్మ శరణ్య, అల్లుడు గారు డివోర్స్ నోటీస్ ఎప్పుడు పంపించారు అని విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. నాన్న నిన్న స్వయంగా ఆయనే గుళ్ళో ఇచ్చారు, డివోర్స్ నోటీస్ మీద సంతకం పెట్టమన్నారు, ఆయనకు తో కలిసి జీవించడం ఇష్టం లేదంట అని శరణ్య చెప్తూ ఉంటుంది. అమ్మ అల్లుడైనా నువ్వైనా కోపతాపాలకు పోకుండా నెమ్మదిగా ఆలోచించాలి తల్లి, అర్థం పర్థం లేని ఆవేశాలతో జీవితాలు నాశనం చేసుకోవద్దు అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. ఆయనకు తో జీవితం ఇష్టం లేకే నుంచి విడాకులు కోరుకుంటున్నారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఏంటి ఆయన కోరుకుంటున్నారని నీ జీవితం నువ్వే నాశనం చేసుకుంటావా ఏంటి, విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టేస్తావా?
నీ జీవితాన్ని నువ్వే పాడు చేసుకుంటావా? దీని జీవితం ఏంటండి ఇలా అయిపోయింది అని గీత ఏడుస్తూ ఉంటే శరణ్య ఏడుస్తూ రూమ్లోకి వెళ్ళిపోతుంది. మరోవైపు ఆనంద భైరవి దగ్గరకు రోహిత్ వెళ్ళి, పిన్ని ఈరోజు నువ్వు గుడిలో చేసిన పనికి అయితే చాలా సంతోషంగా ఉంది. దర్శన్ శరణ్య సీతారాముల కళ్యాణం జరిపిస్తుంటే అచ్చంగా సీతారాముల కళ్యాణం చూసినట్టుగా అనిపిస్తుంది. ఇంకా ఆ ఇమేజ్ కళ్ళలోనే కనిపిస్తుంది అని రోహిత్ చెప్తూ ఉంటాడు. అప్పుడే లీలావతి వచ్చి, ఆనంద, రోహిత్కి కుటుంబ విలువలు మానవ విలువలు తెలుసు కాబట్టే అలా అనుకుంటున్నాడు. అయితే శరణ్యతో నువ్వు పూజ జరిపించడం అస్సలు ఇష్టం లేదు, అసలు సీతారాముల కళ్యాణం చూసినట్టే అనిపించలేదు అని లీలావతి చెప్తూ ఉంటే, అవునమ్మ ఆనంద, నువ్వు మొక్కుబడి అన్నావు కాబట్టి సీతారాముల కళ్యాణం శరణ్య దర్శన్ చేతుల మీద జరిపించాము. లేకపోతే ఆ శరణ్య దర్శన్పై అంత పెద్ద మచ్చ వేసి ఇంటి నుంచి వెళ్ళిపోయింది. మళ్ళీ ఆ అమ్మాయితో పూజ జరిపించడం ఏంటమ్మా, నువ్వు ఒప్పుకుని ఉంటే కనుక రోహిత్ అనన్యతో పూజ జరిపించే వాళ్ళం కదా అని కోటేశ్వరరావు అంటూ ఉంటాడు. అవును ఆనంద కూడా అసలు గుడికి వచ్చిన ఫీలింగే రాలేదు అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. మీ అందరికీ శరణ్యతో పూజ జరిపించడం ఇష్టం లేకపోయినా మాట కాదనలేక గుడికి వచ్చారు, అందుకు చాలా సంతోషంగా ఉంది. శరణ్యతో సీతారాముల కళ్యాణం జరిగిందంటే అది తన ప్రాప్తి అనుకోవాలి. దేవుడు సీతారాముల కళ్యాణం శరణ్య చేతుల మీద జరిపించుకోవాలనుకున్నాడు. అలాంటి అదృష్టం అందరికీ దక్కదు బావగారు, శరణ్యకు దక్కింది అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. చేయాల్సిందంతా చేసి ఇప్పుడు అదృష్టం ప్రాప్తి అంటావా? కావాలని మొక్కుబడి పేరుతో ఆయన్ని సీతారాముల కళ్యాణంలో కూర్చోనీకుండా చేసి ఇప్పుడు పెద్ద గొప్పగా మాట్లాడుతున్నావా ఆనంద భైరవి అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద భైరవి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఆనంద భైరవి ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. హలో ఆనంద భైరవి గారు నమస్కారం అండి అని చెప్పి చెప్తూ ఉంటే నమస్కారం అండి అని ఆనంద భైరవి చెప్తుంది. శాండ్విచ్ కంపెనీ సరోజిని రావు మాట్లాడుతున్నానండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరోజిని రావు గారు చెప్పండి అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. Made in heaven marriage bureau వారు మీ అమ్మాయి ఫోటో పంపించారు అని సరోజిని రావు చెప్తూ ఉంటే మీ అబ్బాయి ఫోటో కూడా పంపించారండి అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.